నా పేరు శ్రావణి, మాది సోమన్పల్లి. అయితే మాది ఫస్ట్ జగిత్యాల నుండి నాది మ్యారేజ్ అయిపోయింది. ఫస్ట్ నేను పీజీ, నాది స్టడీ పీజీ కంప్లీట్ అయిపోయింది. తర్వాత నాది మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ నుంచి నాకు బిజినెస్ అంటే బాగా ఇష్టం ఉండే. నాకు ఇక జాబ్స్ గురించి, జాబ్స్ సెర్చ్ చేయాలి, జాబ్ చేయాలి అనేటి అటువంటి థాట్స్ ఏం లేవు. ఫస్ట్ నుండి బిజినెస్ అంటే ఎట్లా అంటే నేను ఒకళ్ళ కింద ఉండొద్దు, నా కిందనే ఒక 10 మెంబర్స్ అట్లా పెట్టుకోవాలని నాకు ఫస్ట్ నుండి ఆలోచన. ఆ ఆలోచన వల్ల నేను ఏమైంది, ఏం బిజినెస్ చేస్తే బాగుంటుంది, అయితే ఫస్ట్ ఈవెంట్స్ అనుకున్నా. ఈవెంట్స్ అనుకుంటే ఈవెంట్స్ వెళ్తే ఎట్లా అంటే మేల్ సపోర్ట్ కంపల్సరీ కావాలి అని చెప్పేసి, మేల్ లేకుండానే నా వల్లనే మొత్తం కావాలి అని చెప్పేసి నేను ఇది ఫస్ట్ మగ్గం వర్క్కి వెళ్ళాను. వెళ్ళి నేర్చుకున్న తర్వాత ఇక నాకంతా హెల్త్ సపోర్ట్ చేయలేదు. చేయలేకపోయేసరికి ఇంకా బిజినెస్ ఏముంది ఏముంది అని చూసేసరికి ఎంబ్రాయిడరీ, ఇక ఎంబ్రాయిడరీ ఫేమస్ అయిపోతుంది. నేను 5 years experienced ఈ ఎంబ్రాయిడరీలో. ఫస్ట్ ఏమైంది అంటే నాకు మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్కి బిఫోరే నేను దీని గురించి ఆలోచించి చేద్దాము అనేసరికి ఇక నాకు బడ్జెట్ సపోర్టివ్గా ఎవరు లేరు, అమ్మ నాన్న కానీ ఎవ్వరు సపోర్టివ్ లేదు నాకు. అయితే ఆఫ్టర్ మ్యారీడ్ తర్వాత 2 years gap అంటే 2 years before మా ఫ్రెండ్ వాళ్ళకి నేను బ్లౌజెస్ ఇచ్చి వర్క్ చేయించేదాన్ని. అప్పటి నుండే నేను సర్కిల్ ఫార్మేషన్ అనేది చేసుకున్నా. అయితే మా హస్బెండ్కి నాకు ఇట్లా ఇట్లా ఉంది అని చెప్పేసరికి ఆయన చాలా సపోర్టివ్గా నువ్వు మిషన్స్ తీసుకో, మరి నేను దేనికైనా నేను సపోర్ట్ చేస్తాను. అది కూడా నేను ఈఎంఐలో తీసుకున్నా. మిషన్ తీసుకోవడం కూడా ఫస్ట్ 40,000 పెట్టి చిన్న మిషన్ తీసుకున్నా. దాంట్లో ఆ చిన్న మిషన్ తోటి నాకు 3-4 ల్యాక్స్ దాకా వచ్చినాయి. ఆ 3-4 ల్యాక్స్ కాస్త అది కూడా విత్ ఇన్ 6 మంత్స్లోనే, విత్ ఇన్ 6 మంత్స్లో 4 ల్యాక్స్ వచ్చిన తర్వాత నేను అయితే నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది, నాకు చిన్న మిషన్ తోటి చిన్న పాప ఉంది అని చెప్పేసి నేను పెద్ద మిషన్ HSW తీసుకున్నా. అయితే నేను పెద్ద మిషన్ తీసుకుందామని చూసేసరికి నేను ఏం సెర్చ్ చేయలేదు. డైరెక్ట్ ఇక నా దగ్గర 3 ల్యాక్స్ ఉన్నాయి కదా, 3 ల్యాక్స్ ఏం చేద్దామని అంటే, అయితే నాకు చిన్న పాప వల్ల నాకు ఇబ్బంది అవ్వడం వల్ల నేను పెద్ద మిషన్ తీసుకుందామని ఫిక్స్ అయిపోయినా 20x32. అది కూడా నేను లాంగ్ పోయి అయితే హైదరాబాదు, చెన్నై అవన్నీ తిరగకుండా నేను డైరెక్ట్ కరీంనగర్ వెళ్ళిన. కరీంనగర్ వెళ్ళిన తర్వాత సెర్చ్ చేస్తే కరీంనగర్ శ్రీ వెంకటేశ్వర దాంట్లో నేను చూసి నేను డైరెక్ట్ తెచ్చుకున్నా. 1 డేలోనే తెచ్చేసుకున్నా. 1 డేలోనే ఈఎంఐ పెట్టి తెచ్చుకున్నా. 3 ల్యాక్స్ మొత్తం 4 ల్యాక్స్ పెడితే మనకు భయం అనేది ఉండదని చెప్పేసి మంత్లీ మంత్లీ ఈఎంఐ పెట్టుకొని చేసుకొని విత్ ఇన్ 3 మంత్స్లోనే నేను ఈఎంఐ అనేది క్లోజ్ చేసుకున్నా. మళ్ళీ తర్వాత నాకు వర్క్ ప్రెషర్, వర్క్ చాలా ఉండే. 18 హెడ్స్ మిషన్ తీసుకుందామని నేను మళ్ళీ 6 మంత్స్ ఈ మిషన్ తీసుకున్న తర్వాత 6 మంత్స్కి మళ్ళీ రమేష్ అన్నని కాంటాక్ట్ అయినా. కాంటాక్ట్ అయితే అన్నయ్య నాకు 16 హెడ్స్ మిషన్ కావాలి HSWలో అని చెప్పి పోయినా. పోతే అక్క అది ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది, కంపల్సరీ మెయిల్స్ చేయాలి, మీరు మీ వల్ల కాదు అది అంటే, సరే మరి మీరు ఇంత చెప్తున్నారు కదా, మరి ఇక నాకు ఇక ఏదైనా మంచిదే, డబల్ హెడ్ సింగిల్ హెడ్ రెండు ఇచ్చేసేయండి, మరి రెండు ఇవ్వండి అని చెప్పిన తర్వాత సరే అని చెప్పేసి నాకు 15 డేస్కి మళ్ళీ ఇంకొక మిషన్ ఇచ్చారు. ఆ మిషన్ కూడా మేము ఈఎంఐలోనే తీసుకున్నాం అన్నట్టు. ఈఎంఐలోనే తీసుకొని మళ్ళీ తర్వాత అది కూడా సక్సెస్లోనే ఉంది. మేము విత్ ఇన్ 10 డేస్లోనే 1 ల్యాక్ వచ్చింది 2 మిషన్స్తో. Only with in 10 days 1 lakh gain చేసినాం. వన్ మిషన్ తీసుకున్నాక టెన్షన్ పడిన, అయితే ఎట్లా అది తీసుకుంటే మళ్ళీ నాకు కస్టమర్స్, ఈ కస్టమర్స్ రెగ్యులర్ అవుతారా లేదా, మరి ఎలా ఇంత ఇన్వెస్ట్ చేసినా మరి అది సక్సెస్ అవుతానా కానా అని చెప్పేసి చాలా ఆలోచించిన, చాలా భయం వేసింది. ఒక 2 డేస్ నాకు కస్టమర్స్ రాకపోవడం అని కాకుండా నాకు వర్క్ రాలేదు. ఫస్ట్ వర్క్ రాకపోయేసరికి చాలా అంటే చాలా కష్టపడ్డా. ఎంత అంటే మా పాప, నాకు చిన్న పాప, 6 మంత్స్ బేబీ తోటి, 3 మంత్సే విత్ ఇన్ 3, మా పాపకు 3 మంత్స్ ఉన్నప్పుడే నేను మిషన్ తీసుకున్నా. మిషన్ తీసుకోవడం వల్ల నాకు అస్సలు అంటే రమేష్ అన్న నాకు కరీంనగర్లో కదా, మన రమేష్ అన్న నాకు డెమో ఇచ్చినా కానీ నాకు వినాలనిపించలేదు. ఎందుకంటే నేను అంత ఇన్వెస్ట్ చేసిన, నాకు వస్తుందా రాదా ఈ వర్క్ అనేది, ఇంత పెద్దగా ఉంది మిషన్, నేను హ్యాండిల్ చేయగలుగుతానా అని చెప్పేసి నేను చూసి మళ్ళీ ఒక 2 డేస్కి ఇక మొత్తం దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి విత్ ఇన్ 1 డేలోనే నేను ఆ వర్క్ నేర్చుకొని దాంతోటే ఓన్లీ ఒక్క మిషన్ తోటి విత్ ఇన్ 6 మంత్స్లోనే నేను 10 lakhs gain చేసుకున్నా. 10 lakhs gain చేసిన తర్వాత నాకు ఈ జనాలతోటి సరిపోక ఈ మిషన్స్ సరిపోతలేవు, చాలా వరకు బయటికి ఇవ్వడము, చాలా వరకు రిటర్న్ పంపించడం జరిగింది. ఆ జరగడం వల్ల ఏం చేసినా మళ్ళీ 16 హెడ్ మిషన్ తీసుకుందామని వెళ్ళేసరికి ఏదో వద్దు అనేసరికి దాన్ని పక్కన పెట్టేసి మన దాంట్లోనే మళ్ళీ HSW 20x32 అది తీసుకున్నా, సింగిల్ హెడ్ మిషన్. అది తీసుకొని అది రన్ అవుతుంది. ఇప్పుడు దానివల్ల కూడా చాలా ప్రెషర్ అవుతుంది. ఇప్పుడు డబల్ హెడ్ తీసుకుందామని చెప్పి ఆర్డర్ పెట్టిన అన్నయ్యకి, ఆ అన్నయ్య వాళ్ళు కూడా మాకు చాలా సపోర్టివ్. మాకు డబ్బుల విషయంలో కూడా ఆ అన్నయ్య వాళ్ళు నన్ను ఏది కూడా అడగలే, కనీసం సైన్లు కూడా చేయించుకోలే. నేను ఈఎంఐలో తీసుకున్నా, సైన్లు కూడా చేయించుకోలే, ఇంత డబ్బులు ఇయ్యు అని చెప్పలే, ఇంత ఇయ్యు అని చెప్పలే. అరే నువ్వు పంపించేసి నీకు మిషన్ వస్తుంది రేపు అని చెప్పేసి అన్నారు. ఆ అన్న వాళ్ళు నాకు చాలా సపోర్టివ్. మళ్ళీ ఎట్లా అంటే నాకు విత్ ఇన్ 1 అవర్లో సర్వీస్ అనేది అందింది. నాకు సర్వీస్ అనేది అందింది. మళ్ళీ ఎట్లా అంటే నేను కరీంనగర్ ఎందుకు చూస్ చేసుకున్నా అంటే నాకు చిన్న పాప, నేను హైదరాబాద్ పోలేను, నేను వాళ్ళతోటి ఎక్కువ కాంటాక్ట్ కాలేను. ఇప్పుడు దేనికైనా నేను కరీంనగర్ పోవచ్చు, నేను విత్ ఇన్ 1 అవర్లో కరీంనగర్లో ఉంటా. నేను ఆ అన్న వాళ్ళను ఖచ్చితంగా అడగచ్చు మిషన్ ఏమైనా అని చెప్పేసి నేను కరీంనగర్లో తీసుకున్నా. మళ్ళీ ఆ అన్న వాళ్ళు కూడా నాకు చాలా సపోర్టివ్. ఇప్పుడు నేను మాత్రం చాలా హ్యాపీ ఈ మిషన్స్ వల్ల. నేను ఫైనాన్షియల్గా చాలా వెనుకబడిపోయి ఉండేవాళ్ళం మేము ఫస్ట్. ఇప్పుడు ఏంది అంటే మాకు ఒక కాన్ఫిడెంట్ వచ్చింది. మేము ఎట్లా అంటే ఇక సూపర్ యాక్టివ్ అయిపోయినాం. నాది పీజీ అయిపోయింది, నాకు ఒక జాబ్ చేయాలి, ఒకని కింద పని చేయాలి. ఇప్పుడు నా కింద నలుగురు వర్కర్స్ ఉన్నారు. నాకు నలుగురు వర్కర్స్ అయితే ఇంకా బిజినెస్ ఎక్స్టెండ్ చేద్దాము, అయితే ఇంకా కస్టమర్కి అనుకూలంగా, వాళ్ళకు అనుకూలంగా, వాళ్ళకు నచ్చిన విధంగా, వాళ్ళకు నచ్చిన రేట్లో నేను బ్లౌజులు ఇవ్వాలనుకుంటున్నా. కాబట్టి నేను బిజినెస్ ఎక్స్టెండ్ చేసుకుందాం అనుకుంటున్నా. బిజినెస్ని ఎక్స్టెండ్ చేసుకొని మళ్ళీ తర్వాత మిషన్స్ అనేవి ఎక్కువ తీసుకొని మంచి ఇవ్వాలని కోరుకుంటున్నా. నాకు సర్వీస్ అనేది HSW నుండి చాలా ఇచ్చిన, అసలు నేను ఇంత బాగుంటుంది అనుకోలేదు సర్వీసు. మళ్ళీ తర్వాత నాకు ఇంత ఫైనాన్షియల్గా కూడా HSW support చేస్తుంది అనుకోలేదు. అంత బాగుంది నాకు HSW వల్ల. నేను ఫుల్ సక్సెస్.
నేను ఇవి 2 మిషన్స్ తీసుకున్నా. ఇవే నా మిషన్స్. ఈ వర్క్ అనేది మా చెల్ల నేను ఇద్దరం చేస్తాం. ఈ బిజినెస్ మా చెల్లె నేను ఇద్దరం చేస్తాం అన్నట్టు. మా సిస్టర్ మానస అయితే ఇద్దరం కలిసి బిజినెస్ అనేది రన్ చేస్తున్నాం. నేను చాలా హ్యాపీ వీటి వల్ల. మళ్ళీ ఎట్లా అంటే నాకు సీజన్ అని కాకుండా అన్ సీజన్లో కూడా చాలా ఉంటుంది వర్క్ అనేది. సీజన్లో అయితే ఇక చెప్పలేము. నాకు ఈ మిషన్ ఒక్క మిషన్ సరిపోక 2 మిషన్లు తీసుకున్నా. ఆ 2 మిషన్లు కూడా సరిపోక ఇప్పుడు డబల్ హెడ్ అనేది ఆర్డర్ పెట్టిన, అది కూడా వస్తుంది మన HSWలో. మళ్ళీ ఎట్లా అంటే మనకి నేను కొత్త కొత్త వెరైటీస్ వేయడం వల్ల నాకు కస్టమర్స్ అనేది పెరిగారు. పెరిగి మళ్ళీ ఎట్లా అంటే ఇక ఎవరు చూడని విధంగా, ఎవరి దగ్గర లేని విధంగా నేను వేయడం వల్ల నాకు కస్టమర్స్ హెవీ అయిపోయారు. హెవీ అయిపోవడం వల్ల నాకు మిషన్స్ తీసుకోవడం జరిగింది. ఈ మిషన్ అనేది ఎట్లా అంటే మనకు 24 అవర్స్ నడుస్తుంది. 24 అవర్స్ నడిపించినా నాకు ఏ మాత్రం కూడా రిపేర్ అనేది రాలేదు. మొన్న సీజన్లో మాత్రం చాలా 24 అవర్స్ నడిచినా కానీ నాకు ఏ ప్రాబ్లం అనేది రాలేదు. మనకు డైలీ సింపుల్ డిజైన్స్ అయితే 4-5 వేసుకోవచ్చు. మనకు ఓపిక ఉంటే 6 కూడా వేసుకోవచ్చు. మన ఓపిక మీదనే ఆధారపడి ఉంటుంది ఏదైనా. మళ్ళీ హెవీ డిజైన్స్ అయితే 3-4 అట్లా వేసుకోవచ్చు, మన ఓపికనే అది కూడా.
హాయ్ అండి, నా పేరు మానస. నేను మా అక్క ఇద్దరం కలిసి ఈ బిజినెస్ చేస్తున్నాము. మా అక్కయ్యకి నేను చాలా సపోర్టివ్గా ఉన్నాను. మేము ఇద్దరం కలిసి ఈ ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తున్నాము. దీంట్లో మేము చాలా గెయిన్ చేసుకుంటున్నాం. అంటే నేను ఇంకో వేరే జాబ్ కోసం ఎత్తుకోకుండా ఇదే వర్క్లో నేను మింగిల్ అయిపోయాను మా అక్కయ్యతో కలిసి. మేము ఇద్దరం కలిసి 24/7 కష్టపడుతున్నాము. ఎందుకంటే మాకు అంత ప్రాఫిట్ కనిపిస్తుంది. కస్టమర్స్కి నచ్చే విధంగా మేము డిజైన్స్ చేసిస్తున్నాము. సో మాకు కస్టమర్స్ కూడా చాలా ఉన్నారు, వర్క్ కూడా చాలా ఉంది. మేము ఇంకా ఎక్స్పాన్షన్ కూడా చేయాలనుకుంటున్నాం. ఈ HSW service చాలా బాగుంది, చాలా సపోర్టివ్గా ఉన్నాయి. మిషన్స్ కూడా మాకు చాలా వర్క్ చేస్తున్నాయి. రిపేర్స్ అట్లా ఏం రాకుండా మాకు మిషన్స్ అనేటివి వర్క్ చేస్తున్నాయి. సో ఈ brand అనేది చాలా బాగుంది. ఇంకెవరైనా చూస్ చేసుకున్నా చేసుకోవచ్చు.
అయితే మళ్ళీ ఒక్క బ్లౌజ్ మేము విత్ ఇన్ 1 డేలో విత్ బ్లౌజ్ డిజైన్ చేసి మేము స్టిచ్ చేయగలుగుతాం. ఆన్ టైంలో ఇవ్వడం వల్ల మనకు కస్టమర్స్ అనేది చాలా ఉన్నారు. చుట్టుపక్కల విలేజ్ మొత్తం పలానా శ్రావణి అంటే అందరికీ తెలుసు, అందరికీ తెలుసు కాబట్టి మనల్ని కాదని ఎక్కడికి కూడా పోరు. ఒక్కసారి వచ్చిరంటే మన దగ్గర నుంచి రిటర్న్ పోరు. ఎక్కడెక్కడనో వేయించుకొని మన దగ్గరికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మన దగ్గరికి వచ్చి వేరే దగ్గరికి పోయిన వాళ్ళు మాత్రం లేరు, చాలా తక్కువ.
మన HSW మెషిన్ అనేది వర్క్ అంతా నీట్గా వేస్తుంది అన్నమాట.
ఎట్లా అంటే
అంటే వర్క్ అనేది అంత ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది కాబట్టి ఇంకో వర్క్ని చూస్ చేసుకోవడానికి ఇష్టపడట్లేదు కస్టమర్స్.
ఒక్కసారి చూసిరంటే ఎట్లా అంటే మళ్ళీ తర్వాత మనకి ఆన్ టైంలో ఇవ్వడం వల్ల మేము ఫేమస్ ఫేమస్ అయినాం. మళ్ళీ విత్ ఇన్ వన్ డేలో స్టిచ్చింగ్ అంటే నా చేతిలో 4-5 మెంబర్స్ వర్కర్స్ ఉండడం వల్ల విత్ ఇన్ వన్ డేలో నేను బ్లౌజ్ ఇవ్వగలుగుతున్నా. అందుకని చెప్పి నాకు కస్టమర్స్ అనేది పెరిగారు. పెరిగి మళ్ళీ తర్వాత మనకి ఎట్లా అంటే HSW నుంచి మనకు తిక్కుగానే వస్తుంది థ్రెడ్. అన్ని మిషన్స్ లాగా తిక్కు అంటే పల్చ పల్చగా రాకుండా తిక్కుగా రావడం వల్ల మన మిషన్ వర్క్ ఒక్కసారి చూసిరంటే ఎప్పటికీ మనకు వర్క్ ఎప్పటికి ఉంటుంది. మనకు లైఫ్ లాంగ్ మనకు ఎట్లా అంటే మనకు ఒక పని ఇక ఎటు పోకుండా మనం ఇంట్లోనే ఒకళ్ళ కింద పని చేసుకోకుండా మనం ఇంట్లోనే ఓన్ ఎంప్లాయ్మెంట్ అనేది చూసుకోవచ్చు. మన ఇంట్లో వాళ్ళని కూడా దీంట్లోనే ఇన్వాల్వ్ కావచ్చు. ఇప్పుడు మా ఆయన ఫారెన్ పోయినా కానీ ఆయన వచ్చిన తర్వాత కూడా ఇదే బిజినెస్ రన్ చేస్తాం. ఆయన ఉండగా కూడా ఇదే బిజినెస్ చేశారు. అయితే మళ్ళీ తర్వాత ఎట్లా అంటే ఆయన ఫారెన్ వెళ్ళారు పర్సనల్ ఇష్యూస్ వల్ల. కానీ మాకు వచ్చిన తర్వాత కూడా ఇదే బిజినెస్లో నిమగ్నం అయిపోతారు కాబట్టి ఇంకో మిషన్ కూడా మేము ఆర్డర్ పెట్టాము, అది కూడా వస్తుంది.
Thank you so much HSW company, మీరు చాలా బాగా మాకు సపోర్ట్ ఇచ్చినందుకు. ఇంకెవరైనా అడిగినా మేము ఈ HSW బ్రాండ్నే చూస్ చేసుకోమని చెప్తాం.
HSW ఎందుకు అని చెప్తున్నామంటే ఒక్కసారి తీసుకున్నాం, దాని ఎక్స్పీరియన్స్ వల్లనే మేము ఇంకోటి కూడా తీసుకోవడానికి సిద్ధపడ్డాం, ఇంకోటి కూడా తీసుకోవడానికి సిద్ధపడుతున్నాం ఇప్పుడు. ఇంకా అంత బాగుంది మాకు HSW అనేది చాలా, అది లక్ అనుకోండి, మీరు ఏదైనా అనుకోరు, కానీ మాకు HSW మాత్రం చాలా బాగుంది. కానీ చాలా సూపర్ మాకు సర్వీస్ మాత్రం HSW super. HSW company thank you so much, thank you, thank you very much. ఎందుకంటే మేము చిన్న స్టేజ్ నుంచి మాకు పైకి తెచ్చింది మమ్మల్ని HSW. HSW మాత్రమే మమ్మల్ని పైకి తీసుకొచ్చింది.